హాయ్ ఫ్రెండ్స్, గొర్రెల కాడకైతే వచ్చినాను. ఇంకా మేత అయితే మేసేకి వచ్చినాయి. ఇంకా నీళ్ళు తాగుతాయి కాబట్టి తొట్టి దగ్గరికి అయితే వచ్చినాయి అనమాట. ఇంకా తొట్టి కాడైతే మనమైతే నీళ్ళు ఇడిచినాము. వర్షం వచ్చింది కాబట్టి కొంచెము కొడతల్లో అయితే నీళ్ళు ఉన్నాయి. మళ్ళీ మనం తొట్టికి కూడా నీళ్ళు అయితే ఎత్తినాం కాబట్టి, మోటార్ ఎత్తినాం కాబట్టి తొట్టి కొడతలో అయితే బాగానే నీళ్ళు ఉన్నాయి. నీళ్ళు తాగేసి మేత అయితే మేస్తున్నాయి అనమాట. ఇంకా మన చుట్టుపక్కల అయితే ఏమీ కోయిలు అయితే లేవు, ఇంకా పంటలు కూడా లేవు కాబట్టి గొర్రెలు అయితే అన్నీ ఇడిచిపెట్టేసినాం అనమాట. చూడండి, అంతా మేస్తున్నాయి. ఇంకా మనం కుడతల్లో అయితే నీళ్ళు పెట్టినాం కాబట్టి ఉన్న చోట అయితే బాగా మెత్తగా ఉండే చోట అయితే మేస్తున్నాయి గొర్రెలు, మేకలు. మేకలు అయితే దాని లెక్క చిగురాకు, వేపాకు, ఇదే అగిశాకు ఇదే కావాలి కాబట్టి గొర్రెలు మాత్రమే కుడతల్లో ఉండేదైతే మేస్తూ ఉంటాయి అన్నమాట. ఇంకా అదైతే మడికెట్లు ఈరోజు అయితే దున్నేసి ఇంకా మడి నాటాలి కాబట్టి ఇప్పటి నుంచి దున్నేద్దాం అనుకుంటున్నాము. ఇంకా టెంకాయలు అయితే వర్షం వచ్చింది కాబట్టి టెంకాయలు ఏరుదామని నేను సంచి తీసుకొని వచ్చినాను అనమాట. ఇంకా సంచిలేకైతే వేసుకున్నాను. వర్షం ఎక్కువ వస్తున్నాయి కాబట్టి పచ్చి టెంకాయలు కూడా పడిపోయినాయి. ఎల్లేర్లు అట్లా అవి ఎల్లేర్లు అయితే కొట్టి తాగాలి కాబట్టి ఇంకా తాగుదామని అవో సంచిలేకి టెంకాయలు సంచిలేకి అయితే వేసుకున్నాను. ఇంకా గొర్రెలు అయితే ఇంకా టెంకాయ పట్ల కింద అన్నీ పడిండేవి అయితే వేసుకున్నాను. టెంకాయ పట్లు అయితే కొన్ని పొయ్యిలేకైతే అవుతాయి అనేసి కొన్ని మీద అయితే పెట్టుకున్నాను అనమాట. ఇంకా పొయ్యిలో అయితే మనకు నీళ్ళు కాబెట్టుకునేకి ఇప్పుడు ఎండాకాలం అయితే హీటరు, గ్రీజర్ వేసుకోవాల్సి ఉంటుంది. ఇంకా మామూలుగా వానల కాలం అయితే గిన పొయ్యి అంటిస్తాం, బయటే అన్నం అన్ని బూ చేసుకోవచ్చు, బాగుంటుంది అనమాట. ఇంక మనకి ఆరోగ్యం అయితే ఆరోగ్యానికైతే కట్టెల పొయ్యి మీదే బాగుంటుంది కాబట్టి ఇంకా టెంకాయ పట్లు కట్లు అన్నీ ఏరుకొచ్చుకొని చేసుకుంటాం అనమాట. ఇంక ఇప్పుడు వర్షాలు కాబట్టి పొయ్యి అంటించేకే ఉండదు అసలు. ఇంకా పొద్దున్నే నుంచి సాయంకాలం దాకా వర్షాలు ఉంటాయి, ఇంక లేకపోతే రాత్రిలో ఉంటాయి కాబట్టి ఇంక పొద్దున్నే మనం పొయ్యి అంటించుకునేది అయితే ఏముండదు. ఇంట్లో పొయ్యి ఉండే వాళ్ళు అయితే చేసుకుంటారు, మనకైతే బయటే కదా పొయ్యి ఉండేది, బయట అయితే చేసుకోవాలి కాబట్టి ఇంక కట్లు అయితే నానపెట్టే కట్లు కూడా ఈ మధ్య పక్కన ఎత్తి పెట్టుకున్నా.